ఈరోజు బీరకాయ వేపుడు కారం కూర చేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, కొద్ది శనగపప్పు, కొంచెం మినపప్పు ఎక్కువ, ఎండుమిరపకాయలు పోపు వేయించేసుకోవాలి. ఒక అర కేజీ బీరకాయలకి ఒక అర డజన్ ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక ఐదైనా సరిపోతాయి. బీరకాయ మగ్గిన తర్వాత ఎంతో అవ్వదు, అర కేజీ ముక్కలు ఓ పావు కేజీ కూర అవుతుంది అంతే. బీరకాయ ముక్కలు ఇలా తరుక్కుని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఈరోజు వంకాయ పులుసు పచ్చడి చేస్తున్నానండి. కొంతమంది పచ్చి పులుసు అంటారు. వంకాయలకి లైట్గా నూనె రాసుకుని ఇలా కాల్చుకోవాలి. వేయించిన పోపు మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి మిక్సీ చేసేసుకోవాలి. కూర మగ్గిన తర్వాత ఈ ముద్ద వేసుకోవాలి. బీరకాయలు మగ్గుతున్నాయండి. కొంచెం చింతపండు గుజ్జు తీసుకుని వేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది. వంకాయలు కాలిపోయాయండి. ఒక్క చుక్క నీళ్లు చల్లుకుని ఇవి చల్లారనిస్తే మనకి పై ఈ తొక్క తేలిగ్గా వచ్చేస్తుంది. బీరకాయ మగ్గిపోయిందండి. మిక్సీ చేసుకున్న ఉల్లికారం కారం వేసాను. కాసేపు ఇలాగా మగ్గనివ్వాలండి మూత పెట్టుకుని. నేను ఇప్పుడు చూపించిన పోపు కారం అందులో ఉల్లిపాయ మిక్సీ వేసి చేశాను కదా, అదే కారం వంకాయలోకి దొండకాయలోకి కూడా చాలా బాగుంటుందండి. వంకాయ తొక్క తీసి ఇలాగా చూసుకున్నానండి, పురుగుందో ఏమన్నా, ఏం లేదు. ఇది మెత్తగా పిసికేసి చింతపండు నీళ్లు తీసుకోవాలి కొంచెం. ఆ పాటి చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని ఆ నీళ్లు తీసుకుని ఆ అందులో ఈ మెత్తగా పిసికేసిన వంకాయ వేసేసేయాలి. ఇదిగోండి, ఈ చింతపండు నీళ్ళలో రసంలో వంకాయ మెత్తగా పిసికేసుకుని ఉప్పు కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒక్క చూపు వాసి తీపి ఉంటేనే బాగుంటుంది ఇది. ఇందులో పోపు వచ్చి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి. ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఓ పెద్ద ఉల్లిపాయ సన్నగా తరికేసుకుని కొంచెం కరివేపాకు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలండి. బీరకాయ ఉల్లికారం కూర అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. ఇవండి ఈరోజు నేను చేసిన బీరకాయ ఉల్లికారం కూర, వంకాయ పులుసు, పచ్చి పులుసు లేదా పులుసు పచ్చడి. ఉంటాను, మీ విజయ పన్నాల.